హాయ్ అండి, ఈరోజు వీడియోలో చూస్తున్నారు కదా ఈ బ్లౌజ్ కటింగ్ చూపిస్తాను. ఆల్రెడీ చిన్న చిన్న క్లిప్స్ అనేవి మీకు ఆల్రెడీ షేర్ చేశాను. బ్లౌజ్ స్టిచ్చింగ్లో ఫ్రంట్ పార్ట్ గురించి, అదేవిధంగా హ్యాండ్స్ గురించి అవన్నీ కూడా చిన్న చిన్న టిప్స్ రూపంలో అయితే నేను వీడియో ఏదైనా మిస్ అయితే షేర్ చేస్తాను. ప్రజెంట్ అయితే ఈ బ్లౌజు కటింగ్ చూపిస్తాను. బ్యాక్ వచ్చేసి ఇలాగ leaf model boat neck, front వచ్చేసి star neck with princess cut shape belt అనమాట. సో హ్యాండ్స్ వచ్చేసి షార్ట్ హ్యాండ్. ఈ బ్లౌజ్ కోసం నేనైతే ఒకటి పావు మీటరు కాటన్ క్లాత్ని అయితే తీసుకున్నానండి. తడిపేసి ఆరబెట్టుకుని శుభ్రంగా ఐరన్ చేసుకున్నాను. ఒకటి పావు మీటర్ ఎందుకు తీసుకున్నానంటే బోట్ నెక్ కదా, అందుకని చెప్పేసి మనకి అతుకులు లేకుండా నీట్గా రావడానికి బాగుంటుందని చెప్పేసి ఒకటి పావు తీసుకున్నాను. ఫస్ట్ మన మెథడ్లో ఏ మోడల్ అయినా సరే హ్యాండ్స్ కట్ చేస్తామండి. హ్యాండ్ కోసం ఫోర్ ఫోల్డింగ్ చేశాను. ఫోల్డింగ్ మొత్తం మన వైపుకుంది, మనకి ఆపోజిట్లో కూర ఒక ఫోల్డింగ్ అనేది ఉంటుంది. ఎల్ స్కేల్ తీసుకుని మన వైపుకు ఒక స్కేల్ పెట్టేసుకుంటే ఆటోమేటిక్గా స్ట్రేట్గా ఒక స్కేల్ అనేది వస్తుందన్నమాట. ఎల్ స్కేల్ వల్ల ఇది ఉపయోగం. ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకుని ఒక పావు ఇంచ్ అనేది ఎగస్ట్రా పెట్టుకోండి ఖర్చుకి, ఎందుకంటే బార్డర్ వచ్చేసింది, తిప్పేసుకుంటే సరిపోతుంది అనమాట. తర్వాత వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, ఆది బ్లౌజ్ హైట్ ఎంత ఉందో హ్యాండ్ హైట్ ఇలాగా ఫోల్డింగ్ వైపు పెట్టేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు అంతే, స్ట్రేట్గా ఒక లైన్ వేసేసేయండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి అయితే చెక్ చేసేయండి. ఆర్మ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేయండి. ఇలాగ నీట్గా పట్టేసుకుని షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. ఇక్కడ ఇలా సైడ్ జాయింట్ నుంచి ఇక్కడ వరకు నాకైతే ఎనిమిదిన్నర వచ్చింది. అంటే ఇది ఎనిమిదో నెంబర్ ఆర్మ్ లూజ్ అనమాట. ఎనిమిదిన్నర వచ్చింది. ఎనిమిదో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌను మూడు పావు పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇలాగా స్ట్రేట్గా ఒక మార్కింగ్ అయితే చేసేసుకోండి. చేసుకున్న తర్వాత ఇక్కడ కూడా మూడు పావు ఉందో లేదో చెక్ చేసుకోండి. ఇప్పుడు క్రాస్గా ఎనిమిదిన్నరకి మార్కింగ్ వేసుకోండి, ఇలా క్రాస్గా. తర్వాత హ్యాండ్ లూజ్ కూడా ఒకసారి మార్కింగ్ వేసుకోండి, ఎంత వచ్చినా పర్లేదు, కుట్టేటప్పుడు మళ్ళీ చెక్ చేసుకోవాలి. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇప్పుడు స్ట్రేట్గా చూసుకోండి ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందో చూసుకుని దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకోండి. ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి. ఇప్పుడు దీన్ని స్ట్రేట్గా ఒక లైన్ చేస్తే మన చంక డౌన్ రెండు భాగాల కింద అవుతుంది అనమాట ఇలాగా. ఇప్పుడు ఈ కార్నర్ దగ్గర నుంచి ఎనిమిదో నెంబర్ వస్తే పాతకు రెండు ఇంచులు తీసుకోవాలి. ఎనిమిదో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే పాతకు రెండు. ఏ సైజు వాళ్ళకైనా షోల్డర్ దగ్గర వన్ ఇంచు, ఇది కామన్ అండి. ఏ ఏ సైజ్ అయినా సరే షోల్డర్ దగ్గర వన్ ఇంచు. ఇలా కరువు తీసేసుకోండి. మళ్ళీ ఇలా తిప్పేసుకుని మళ్ళీ కరువు తీసుకోండి, అంతే. చూసారా, బ్యాక్ పార్ట్ అనేది ఎక్కడా కూడా ముడత రాకుండా వస్తుంది. ఇక్కడ ఒక ప్లస్ గుర్తులాగా వస్తుందండి, అక్కడ హాఫ్ ఇంచ్ కిందకి లోతు తీయండి. అదేవిధంగా చంక దగ్గర నుంచి మాన వైపుకి వన్ ఇంచు, ఏ సైజు వాళ్ళకైనా అంతే. మళ్ళీ పైన ఎలాగైతే కరువు తీసామో కింద కూడా అలాగే కరువు తీసుకోవాలి. ఒక్క ముడత కూడా రాదండి, చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుంది అనమాట. చూడగానే బాగా లుక్ అనేది బాగా అనిపిస్తుంది, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మన వాళ్ళు ట్రై చేసి సక్సెస్ అయ్యారు కూడా. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి.
ఇక్కడ కూడా అంతే. ఇక చిన్న టక్ ఇచ్చేసుకోండి. తర్వాత టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఈ లోత్ అనేది తీసేసుకోండి. ఇలాగా ఇలా లోత్ అనేది నీట్గా తీసేసుకుంటే ఐబ్రో షేప్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. చూసారు ఎంత బాగా వచ్చిందో. ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్ అయిపోయిందండి. దీన్ని పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. ఇలాగా బ్యాక్ పార్ట్ కటింగ్ అనమాట. అయితే నేను ఇక్కడ రెండు విధాలుగా మీరు బోట్ నెక్ అనేది కట్ చేయొచ్చు చెప్తాను. ఆర్మ్ లూజ్కి రెండు ఇంచులు కప్పితే చెస్ట్ లూజ్ వచ్చేస్తుంది బోట్ నెక్ బ్లౌజులకి అయితే. అలా లేదు బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉందో అలా పెట్టేసుకున్నా కూడా చెస్ట్ లూజ్ వస్తుంది అనమాట. రెండిట్లో ఏది మీ మెథడ్ ఫాలో అయినా బాగానే ఉంటుంది. మీ వీలుని బట్టి మీకు ఏది ఈజీగా ఉంటే అది ఫాలో అవ్వండి. ఒక లైన్ అయితే వేసేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే తీసుకున్నాను కింద పట్టి అతకడానికి అనమాట. ఇప్పుడు వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, ఆది బ్లౌజు ఇలా నీట్గా పరుచుకోండి. రెండు రకాలుగా చెప్తున్నాను కదా. ఒకటి వచ్చేసి ఆర్మ్ లూజ్కి టూ ఇంచెస్ కలిపితే చెస్ట్ లూజ్ వచ్చేస్తుంది బోట్ నెక్కి. లేదు అనుకుంటే మాత్రం మీరు ఇలా పెట్టుకున్నా కూడా ప్రాబ్లం లేదు. రెండిట్లో ఏదైనా ఒకటి మెథడ్ ఒకటేనండి. ఫిట్టింగ్ ఒక ఒక రకంగానే వస్తుందన్నమాట. సో నేనైతే ఈ మెథడ్ చూపిస్తాను, నెక్స్ట్ టైం ఆ మెథడ్ చూపిస్తాను. ఇలా నీట్గా సదిరేసుకోండి. ఇలాగా ఇలా నీట్గా సదురుకున్న తర్వాత ఇలాగా చూడండి, చంక కింద నుంచి చెస్ట్ లూజ్ ఎంత ఉందో చూసుకోండి. చంక కింద నుంచి చెస్ట్ లూజు నాకు వచ్చేసి ఇరవైన్నర అంటే పదింపావు అనమాట. పదింపావు అనేది ఈ బ్లౌజ్కి బోట్ నెక్ కావాల్సినంత చెస్ట్ లూజ్ అనమాట. ఓకేనా? పదింపావు అంటే ఇక్కడ ఇలాగ పదింపావుకి మార్కింగ్ వేసేసుకోండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండించులు. తర్వాత హైటు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, హైట్ అనేది చెక్ చేసుకోండి. బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, ఇలా పట్టేసుకుని ఇక్కడ నుంచి ఇక్కడ వరకు పైకి వరకు ఒక మార్కింగ్, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావించు. మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా ఒక మార్కింగ్ వేసేసేయండి. తర్వాత మనకి బ్యాక్ బ్యాక్ వచ్చేసి మనకి చిన్న షేప్ కావాలన్నమాట, లీఫ్ షేపు. పొడుగు వచ్చేసి పదహారు ఇంచులు ఉందండి. పైన కూడా చెస్ట్ లూజు పదింపావుకి మార్కింగ్ వేసుకున్న పైన కూడా ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇలా స్ట్రైట్గా ఇక్కడ కూడా అంతే. ఇక్కడ ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు అయిపోయిందండి. తర్వాత వచ్చేసి మనకి షోల్డర్ కావాలి. మన దగ్గర ఉంది డీప్ నెక్ బ్లౌజ్ కదా, బోట్ నెక్కి షోల్డర్ కావాలి కదా. అప్పుడు ఏం చేయాలో చెప్తాను. ఫస్ట్ అయితే నెక్ డీప్కి మార్కింగ్ వేసేద్దాం. మనకి ఏ డిజైన్ అయినా సరే నెక్ డీప్ అనేది వీళ్ళకి ఇంతే ఉండాలన్నమాట. కింద నుంచి ఇలా మార్కింగ్ వేసుకోండి. వీపు పార్ట్ని సగానికి ఫోల్డ్ చేసేసుకుని తర్వాత వచ్చేసి ఇది వచ్చేసి పదింపావు అండి చెస్ట్ అనేది. పదింపావుకి ఐదున్నర కలపాలి, ఎవరికైనా అంతే. ఐదున్నర కలిపితే ఫుల్ షోల్డర్ వస్తుంది. మీకు చెస్ట్ లూజ్ పది ఉందనుకోండి, అప్పుడు ఐదున్నర కలపండి, అలా అనమాట. ఇప్పుడు నాకు వచ్చేసి పదింపావు కదా, అంటే పది మీద రెండు టూ పాయింట్ ఫైవ్ పెడితే మనకి పదింపావు, దానికి ఐదున్నర కలిపితే పదిహేను పాయింట్ సెవెన్ ఫైవ్ వచ్చింది. దాన్ని రెండు రెండు భాగాల కింద చేసుకోవాలన్నమాట సగానికి. సో సెవెన్ పాయింట్ ఎయిట్ అనేది వస్తుంది. ఈ సెవెన్ పాయింట్ ఎయిట్ అనేది పైన మార్కింగ్ వేసుకోండి ఇలాగ షోల్డర్ దగ్గర. తర్వాత వచ్చేసి చంక డౌన్ వచ్చేసి నేనైతే సెవెన్ అండ్ హాఫ్ తీసుకుంటున్నాను, చూస్తాను తర్వాత మ్యాచ్ కాకపోతే చూడొచ్చు. ఇక్కడ కూడా సెవెన్ పాయింట్ ఎయిట్కి ఒక మార్కింగ్ వేయండి. ఇక్కడ కూడా సెవెన్ అండ్ హాఫ్ వరకు, అంటే సెవెన్ అండ్ హాఫ్ కన్నా కొంచెం ఎక్కువే తీసుకున్నాను, చూడాలి మ్యాచ్ కాకపోతే కిందకో పైకో దింపొచ్చు అనమాట. ఇప్పుడు మళ్ళీ ఇలాగా నీట్గా మార్కింగ్ అనేది వేసేసుకోండి ఇలాగా, ఓకేనా. ఇప్పుడు కరువు స్కేల్ తీసుకుని ఈ ఎల్ షేప్ టచ్ అయ్యేటట్టు మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ వన్ అండ్ హాఫ్, ఒకటి పావు అలాంటివి ఏమి ఉండవండి నా మెథడ్లో అయితే. షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేయండి. వదిలేసుకుని ఇప్పుడు గీత కింద నుంచి ఆర్మ్ లూజ్ మ్యాచ్ అయిందో లేదో చెక్ చేసుకుందాం. ఎనిమిదిన్నర రావాలి కదా, షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసి గీత కింద నుంచి కొలుచుకుంటున్నాను అనమాట. నాకు ఎనిమిదిన్నర అనేది లూజ్ వచ్చిందండి, అంటే మనకి చెస్ట్ లూజ్ అనేది లూజ్ వచ్చిందన్నమాట. కొంచెం పైకి పైకి ఎత్తితే సరిపోతుంది. అంటే నేను కరెక్ట్గా ఏడున్నర తీసుకున్నాను అనమాట. ఏడున్నర కన్నా కొంచెం ఎక్కువే తీసుకున్నాను, ఇప్పుడు ఏడున్నరకు వచ్చింది, సరిపోయిందండి. కరెక్ట్గా ఎనిమిదిన్నర వచ్చేసింది. అర్థమైంది కదా, అలా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలన్నమాట. తర్వాత వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో షోల్డర్ ఎంత ఉందో ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు నెక్ డీప్ వచ్చేసి మూడున్నర తీసుకుంటున్నాను, బోట్ నెక్ కదా అందుకుని. విడ్త్ వచ్చేసి నాలుగున్నర వరకు ఉంది నెక్ విడ్త్. ఇలాగే ఎల్ షేప్ ఇచ్చేసేయండి. తర్వాత కరువు స్కేల్ తీసేసుకోండి. ఇక్కడ ఇలాగ టచ్ అయ్యేటట్టు ఇలా టచ్ అవ్వాలన్నమాట. ఇక్కడ స్ట్రైట్గా ఉండాలి. ఇలా టచ్ అయ్యేటట్టు మార్కింగ్ వేసుకుంటే బోట్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇప్పుడు నా మనకున్న ఈ మధ్యలో లీఫ్ మోడల్ రావాలన్నమాట. అయితే నాకు లీఫ్ అనేది చిన్నగానే కనిపిస్తుంది, చూద్దాం. నాకు ఐదున్నర వచ్చింది, దాంట్లో సగం టూ పాయింట్ సెవెన్. ఇక్కడ నుంచి ఒక వన్ ఇంచ్కి ఇలా మార్కింగ్ వేసుకుంటే మనకి షేప్ అనేది ఇవ్వచ్చు. ఇలాగా ఇలాగ షేప్ ఇవ్వాలి. అయితే ఈ షేప్ అనేది కొంచెం చిన్నగా అనిపిస్తుంది, కొంచెం డౌన్ చేస్తాను. ఎందుకంటే కొన్నిసార్లు నెక్ అనేది కొంచెం కిందకి దిగితేనే మనకి మోడల్కి లుక్ వస్తుందండి. వాళ్ళు చెప్పకపోయినా మనం అర్థం చేసుకుని దింపాలన్నమాట. లేకపోతే ఆ లుక్ అనేది రాకపోతే బాగాలేదని చెప్తారు, అంటే అంత మంచిగా రాలేదు లుక్ అనేది అని అంటారనమాట. సో ఇప్పుడు చూడండి మనకి ఈ మోడల్ ఇచ్చారనమాట. అయితే మనకి నెట్టెడ్ కాదండి, ఇది మొత్తం కూడా వెనకాల ఆ షేప్ మాత్రమే రావాలి. ఇక్కడ మనకి ఎంత వచ్చింది, ఐదు ఇంచుల దాకా వచ్చింది. కొంచెం దింపుతాను కిందకి. అది అది మోడల్ కొంచెం వేరేలా ఉందండి, మొత్తం కింద వరకు ఉంది ఓపెను. కానీ వీళ్ళకి నెక్కని బట్టే కదా మనం ఇవ్వాలి, అందుకని కొంచెం కిందకి దింపాను అంతే, లైట్గా, మరి ఎక్కువ కాదు. ఎక్కువ దింపినా కూడా మళ్ళీ వాళ్ళు ఫీల్ అవుతారు అందుకని. అయిపోయిందండి. తర్వాత వచ్చేసి నడుము లూజ్ ఎంత ఉందో కాజా పట్టి నుంచి, అంటే కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి నుంచి కాజా పట్టి వరకు ఎంత వచ్చిందో చూస్తాను.
ఎక్కడ లూజ్ రాకుండా పట్టుకోండి. ముప్పై రెండు దాకా వచ్చిందండి దగ్గర దగ్గర, అంటే ఎనిమిది ఇంచుల కన్నా కొంచెం తక్కువ అనమాట. పాతకు ఎనిమిది, డాట్ కోసం వన్ ఇంచుకి అయితే పాతకు తొమ్మిది. ఇలా పాతకు తొమ్మిదికి మార్కింగ్ వేసుకుని దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్, అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి నాలుగు ఇంచులు తీసేసుకోండి. పదహారు ఇంచులు ఉంది కదా, నాలుగు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. ఇలా నీట్గా మార్కింగ్ అనేది వేసేసేయండి. ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందండి. వెనకాల వచ్చేసి boat neck with leaf model, ఓకేనా. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ వచ్చేసి నార్మల్ డీపేనండి, with shape belt princess cut అనమాట. ఫ్రంట్ ఓపెన్ అయిపోయిందండి. ఇక్కడ కూడా ఇలా నీట్గా కట్ చేసుకోండి. మనం ఇక్కడ హుక్స్ అయినా ఇవ్వచ్చు, లేకపోతే థ్రెడ్స్ అయినా ఇవ్వచ్చు, ఏది ఇచ్చినా కూడా ప్రాబ్లం లేదు. కానీ వాళ్ళు చూపించిన పిక్ లాగా రావాలి అంటే మనం వెనకాల హుక్స్ ఇవ్వాలన్నమాట. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ ఒక మార్కింగ్ అనేది వేసేసుకోండి. అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనకు వచ్చేసి ఫ్రంట్ ఓపెన్ కదా, అందుకని మనకి కోరాస్ ఉన్న వైపుకి ఇలాగా స్ట్రేట్గా వేసుకోవాలి. ప్రిన్సెస్ కట్కి స్ట్రేట్గానే ఉంటుందండి, క్రాస్గా ఉండదు. క్రాస్కున్న వాటిని కూడా మన ప్రిన్సెస్ కట్ లాగా మార్చుకోవచ్చు, అది నెక్స్ట్ వీడియో చెప్తాను. కానీ ప్రిన్సెస్ కట్ అంటేనే స్ట్రేట్ కట్ అనమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఆధారంగానే మొత్తం కూడా మార్కింగ్ వేసేసుకోండి. ఇలా నీట్గా ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ కూడా అంతే స్ట్రేట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ నెక్ దగ్గర కూడా అంతే, ఇక్కడ అంతే. ఇలాగా ఇలా ఒక మార్కింగ్ వేసేసుకోండి. సైడ్ జాయింట్ వైపుకి మాత్రం వన్ ఇంచ్ తీసుకోండి. నా మెథడ్లో అయితే ప్రిన్సెస్ కట్ కట్ చేసి కుడతాం కదా, దానికోసం నేను వన్ ఇంచ్ తీసుకుంటాను. ఈ ఎల్ షేప్ దగ్గర కూడా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ కూడా ఎల్ షేప్ అనేది కరెక్ట్గా ఇచ్చేసేయండి. నెక్ దగ్గర కూడా కరెక్ట్గా ఇచ్చేసేయండి. ఇక్కడ ఇలాగా అయిపోయిందండి. మనకైతే మొత్తానికైతే బ్యాక్ పార్ట్ ఆధారంగా ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అయితే వేసేసాను. మీకు కనిపించట్లేదు కానీ వీళ్ళ సహాయంతో నాకైతే కనిపిస్తుంది. ఇలాగా ఎల్ షేప్ అయితే ఇచ్చేసేయండి. ఇక్కడ నుంచి చూడండి, నేను చెప్తున్నాను చూడండి, ఎల్ షేప్ దగ్గర నుంచి పైకి వన్ అండ్ హాఫ్ ఇంచుకి ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచు, అక్కడ నుంచి హాఫ్ ఇంచు మన వైపుకి మార్కింగ్ వేసుకుని క్రాస్గా లైన్ వేసుకుని అక్కడి నుంచి లోతు తీసుకుంటే మీకు ఫ్రంట్ పార్ట్లో ముడతలు రావు. అది ఓన్లీ ప్రిన్సెస్ కట్కి మాత్రమే, ఇంకా అన్నిటికీ కాదు. అప్పుడు ముడతలు రావన్నమాట. యాక్చువల్గా అయితే దేనికైనా మనం హాఫ్ ఇంచ్ లోతు తీసుకుంటాం కదా, కానీ ప్రిన్స్ మనకి బోట్ నెక్ అయితే మాత్రం వన్ ఇంచ్ లోతు తీసుకోవాలి. ఇలాగా అయిపోయిందండి. ఇక్కడ షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఇక్కడ నెక్ దగ్గర కూడా ఇలాగ స్ట్రేట్గా మన మార్కింగ్ ఎలాగైతే వేసామో అలా వేసేసుకోవాలి బ్యాక్ పార్ట్ ఆధారంగా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ హైట్ ఎంత ఉందో చెక్ చేయండి. ఇది కూడా స్ట్రేట్ కటింగ్ అండి. వీళ్ళు కూడా ఇలా పట్టేసుకుని షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇక్కడ వరకు పదమూడు ఇంచులు వచ్చింది. కింద ఖర్చులతో కలిపి పైన ఖర్చులు వదిలేసి సేమ్ ఇలాగే పైన ఖర్చులు వదిలేసి కింద ఖర్చులతో కలిపి పదమూడు ఇంచులకి మార్కింగ్ వేసేసాను. ఇప్పుడు ఎల్ స్కేల్ తీసుకుని నీట్గా స్ట్రేట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇలా స్ట్రేట్గా ఇది అయిపోయిందండి. తర్వాత వచ్చేసి నెక్ అనేది చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు, ఎందుకంటే మనకి విడ్త్ పెరిగింది కదా, షోల్డర్ పెరిగింది కాబట్టి. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత మనకి ఇక్కడ నెక్ అనేది వీళ్ళు కూడా స్టారే పెట్టమన్నారండి. ఆది బ్లౌజ్లో స్టారే ఉంది. అయితే మనం ఇలా చూసుకోవాలన్నమాట. మనం తీసుకున్న బ్లౌజ్ వచ్చేసి డీప్ నెక్ బ్లౌజు, కుడుతున్న బ్లౌజ్ వచ్చేసి బోట్ నెక్ కాబట్టి నెక్ విడ్త్ ఇలాగే చూసుకోవాలి. నెక్ ఉక్సు పట్టి కాజాపట్టి హైట్ ఎక్కువే వస్తుంది. దీనికి దీనికన్నా మనం కిందకి పెట్టేసామనుకోండి బ్లౌజ్ అనేది పాడైపోతుంది అనమాట. అందుకని చెప్పేసి ఇంకో ఇంత కింద పెట్టుకుంటే సరిపోతుంది ఇలాగా. ఇప్పుడు స్టార్ నెక్ కదా, ఏం చేయాలంటే ఈ ఎల్ షేప్ దగ్గర నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఒక మార్కింగ్ వేయండి. వన్ అండ్ హాఫ్ ఇంచు అక్కడ నుంచి విడ్త్ వచ్చేసి హాఫ్ ఇంచు, ఇక్కడ హాఫ్ ఇంచ్ అనమాట. ఇప్పుడు ఇలాగా స్టార్ లాగా పెట్టాలి ఇలాగా, అంతే. మనకి ఫ్రంట్ పార్ట్ మొత్తం కూడాని ఆది బ్లౌజ్ని తీసుకోకూడదు. అదే బోట్ నెక్ బ్లౌజ్ అయితే తీసుకోవచ్చు, కానీ డీప్ నెక్ బ్లౌజ్ ఇచ్చారు కాబట్టి తీసుకోకూడదు అనమాట. ఇప్పుడు ఉక్సు పట్టి కాజా పట్టి కోసం కింద నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసుకుని నెక్ దగ్గర హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ రెండింటి మిడిల్లో ఒక డాట్ వేయండి. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మీకు చెప్పాలి. యాక్చువల్గా అయితే రెండున్నరకి మార్కింగ్ వేసుకుంటాం కదా, డాట్కి డాట్కి మధ్యన వన్ ఇంచ్ గ్యాప్. అయితే ఇది ప్రిన్సెస్ కట్ కదా, కట్ చేసి కుట్టాలి. కట్ చేసి కుట్టేసరికి ఆ రెండున్నర ఇంచు దగ్గర నుంచి మన వైపుకి ఎక్కువ వచ్చేస్తుంది అనమాట. అప్పుడు ఫిట్టింగ్ అనేది మిస్ అయిపోతుంది. ఇప్పుడు హైట్ కూడా మార్కింగ్ వేస్తున్నాను చూడండి. ఇది నార్మల్గా మనం మార్కింగ్ వేసేది, కానీ ప్రిన్సెస్ కట్ అయితే మనం కట్ చేసి కుట్టాలి కాబట్టి మనకి ఖచ్చితంగా ఇంకో ఇక్కడి నుంచి పాతకు మూడు ఇంచులు తీసుకోవాలన్నమాట, రెండు ముప్పావు. డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ వన్ ఇంచు. కుట్టిన తర్వాత రెండున్నరకు వస్తుందండి. మనకి ఖర్చులు ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోవాలన్నమాట. అర్థమైంది కదా? రెండున్నర కన్నా కొంచెం ఎక్కువ, అంటే పాతకు మూడుకి మార్కింగ్ వేసుకోవాలి. అందుకని నేను సైడ్కి వన్ ఇంచ్ ఎక్కువ తీసుకున్నాను. ఇలా కట్ చేసి కుట్టాలి కదా, మనకి క్లాత్ అనేది సరిపోదని చెప్పేసి ఇలా నీట్గా ఇలా మార్కింగ్ వేసేసుకోండి. నేను ఇప్పుడైతే కట్ చేయనండి, తర్వాత నేను కుట్టేటప్పుడు కట్ చేస్తాను. ఆల్రెడీ వీడియో కూడా చూపించాను మీకు ఎలాగా ఫ్రంట్ పార్ట్ కట్ చేసి కుట్టాలో. అర్థమైంది కదా? ఇది మాత్రం డిఫరెన్స్. కుట్టేసరికి ఇక్కడికి వస్తుందండి, అప్పుడు రెండున్నర అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఈ సైడ్ జాయింట్ దగ్గర రెండున్నర ఇంచులు ఉండేటట్టు చూసుకోండి, అప్పుడే మనకి ఫినిషింగ్ చూడడానికి బాగుంటుంది.
సో ఇది అయిపోయిందండి. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకుని ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసుకోండి. చూడండి ఇలా అనమాట. ఇది స్టార్, ఓకేనా. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నీట్గా చూడండి ఇలాగా. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే. అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసుకోండి. ఇది కూడా మార్కింగ్ వేసుకుని పెట్టుకోండి అంతే. లైనింగ్ జాయిన్ చేసిన తర్వాత అప్పుడు princess cut stitching cutting stitching ఉంటుంది అనమాట మన మెథడ్ అయితే. ఇప్పుడు వచ్చేసి మనకి షేప్ బెల్ట్. షేప్ బెల్ట్ కోసము చూడండి, ఫస్ట్ అయితే కూర ఉన్న క్లాత్ని కట్ చేసేద్దాము. కూర ఉన్న క్లాత్ని కట్ చేసుకుని మనకి కింద పట్టి అతకడానికి యూజ్ అవుతుంది అనమాట, నడుం పట్టి. ఇప్పుడు ఉన్న క్లాత్లోనే మన షేప్ బెల్ట్ డబల్ లేయర్ తోటి తీసేసుకుందాం. క్లాత్ అందుకు నేను ఒకటి పావు తెచ్చానమాట. ఇలా నీట్గా పెట్టేసుకుని సైడ్ జాయింట్ వైపుకి ఎంత వచ్చింది చూడండి. ఇలా స్ట్రేట్గా ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ ఇలా పెట్టేసుకుని ఇక్కడ చూడండి, ఇక్కడ కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుంటే మనకి సైడ్ జాయింట్ వైపుకి ఒక పావించు పైకి వదిలేసుకుని, ఇక పావించు పైకి వదిలేసుకుంటే నాకు మూడు ఇంచులు వచ్చింది, ఒక గీత తక్కువ మూడు ఇంచులు. అది సైడ్ జాయింట్ వైపుకి మనకి షేప్ బెల్ట్ రావాలన్నమాట. ఇక్కడ ఒక గీత తక్కువ మూడు ఇంచులు తీసేసుకుని పొడుగు వచ్చేసి నేనైతే ఒక పదకొండున్నర పదకొండు ఇంచుల వరకు తీసుకోవచ్చు. ఇప్పుడు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి షేప్ బెల్ట్ ఎంత ఉందో చూద్దాం. ఒక హాఫ్ ఇంచు పైకి వదిలేయండి, మూడున్నర వచ్చింది. ఆది బ్లౌజ్ నుంచి తీసుకుంటే మాత్రం పైనుంచి ఒక హాఫ్ ఇంచ్ వదిలేయాలన్నమాట, మూడున్నర. తర్వాత వచ్చేసి ఈ షేప్ దగ్గర మనకి మూడు పావు, ఇటువైపు మూడున్నర ఇటు మూడు పావు అనమాట. ఇలా మార్కింగ్ నీట్గా వేసేసుకోండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని మళ్ళీ టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకోండి. కట్ చేసుకోండి ఇక్కడ.
అయిపోయిందండి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకుందాం. ఇది వచ్చేసి ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసేసాం. ఫోర్ ఫోల్డింగ్ చేసేసుకోండి. హ్యాండ్ కూడా దీని మీద పెట్టేసుకుని స్ట్రైట్గా కట్ చేసేయండి. ఇలాగా దీన్ని పక్కన పెట్టేసేయండి. బుటాస్ ఉన్నాయి కదా, అది కరెక్ట్గా రావాలన్నమాట, అడ్డంగా కాకుండా. సో ఇప్పుడు దీన్ని సగానికి ఇలా ఫోల్డ్ చేసేసుకుని ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలాగా కొంచెం ఎక్స్ట్రా పెట్టుకుని కట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా, ఫ్రంట్ పార్ట్ షేప్ బెల్ట్. ఈ ఫ్రంట్ పార్ట్ కూడా ఇలాగే స్ట్రైట్గానే వేసుకోవాలండి, క్రాస్గా వేసుకోకూడదు. ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా అంతే. ఇలాగా అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు షేప్ బెల్ట్ చూసుకోవాలి, మనకి ఏమైనా క్లాత్ అనేది అడ్జస్ట్మెంట్ అవుతుందా లేదా అనేది. ఇక్కడ కట్ చేద్దాము. ఇక్కడ ప్లేస్ ఉంది మనకి కొంచెం నీట్గానే, అతుకులు లేకుండా చూసుకోండి, ఎక్కువే ఉంది కదా క్లాత్ అనేది అందుకుని. సో దీన్ని కూడా పక్కన పెట్టేద్దాము. అంతే ఫ్రెండ్స్, చూసారా ఈ మెథడ్లో కట్ చేసి నేను చూపించినట్టు డిజైన్ అయితే వస్తుందండి. వెనకాల నేనైతే ఇలాగా బార్డర్కి మ్యాచ్ అయ్యేటట్టు పైపింగ్ వేసాను. వెనకాల లీఫ్ షేపు, ఫ్రంట్ వచ్చేసి princess cut with shape belt అనమాట, స్టార్ నెక్. హ్యాండ్స్ చూసారు ఎంత బాగా వచ్చేసినాయో, కర్వ్ షేప్ అనేది అలా వస్తే మనకి ముడతలు రావన్నమాట, బొట్టికి లెవెల్లో ఉంటుంది ఫినిషింగ్ అనేది. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి.